అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించినారు. అలాగే చిత్త నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు మనకి కన్యా రాశి కిందకు వస్తారు. అలాగే మనకి యాభై సంవత్సరాల తర్వాత మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. ఇప్పుడు దాకా ప్రతిదీ కూడా నెగిటివ్‌గా జరిగింది. ఇప్పుడు నుంచి మనకు అన్ని కూడా పాజిటివ్‌గా జరుగుతున్నాయి. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది చూడటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ సుమారు యాభై సంవత్సరాల తర్వాత మనం ఎందుకంటున్నాం అంటే మనకి ఈ క్షీణదశలో బుధరా బుధుడు, ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే. ఈ నవగ్రహాల్లోని బుధుడు అనేవాడు వల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి మంచి జరుగుతుంది. అలాగే ఈ బుధగ్రహం ఎప్పుడు కూడా మనకి చదువులో విషయంలో కానీ, అలాగే వ్యాపార విషయంలో కానీ, అలాగే ఉద్యోగ విషయాల్లో కానీ, అలాగే ఈ మన పంటలు పండే విషయాలు కానీ, అలాగే ప్రతి హెల్త్ ఇష్యూస్ కానీ, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కానీ, ఏదైనా సరే బుధుని యొక్క అనుగ్రహం ఉంటే మాత్రం మన జీవితంలో సాధించలేనిదంటూ ఏమి ఉండదు. అలాంటిది మనకి ఈ బుధ సంచారం అనేది మనకి ఇప్పుడు ప్రజెంట్ కుంభరాశిలో జరుగుతుంది. అలాగే ఈ జరగడంలోనే మనకి ద్వాదశ రాశుల్లో మరీ ముఖ్యంగా మూడు రాశులకి మాత్రం అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఆ మూడు రాశుల్లో మనం ముందుగా మనం కర్కట రాశి కోసం చెప్పుకున్నాం. ఇప్పుడు కన్యా రాశి కోసం, అలాగే తర్వాతది ధనుసు రాశి. ఈ మూడు రాశులకి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి. మనం ముందుగా కర్కట రాశి కోసం తెలుసుకున్నాము. ఇప్పుడు కన్యా రాశి కోసం తెలుసుకుంటున్నాము. అలాగే మనకి కన్యా రాశిలోని ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మన జీవితంలో ఎలాంటి కొత్త కొత్త విషయాలు జరగబోతున్నాయి, అలాగే అవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల గురించి చూసుకున్నట్లయితే మాత్రం మనం చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. మన మనసంతా కూడా ఏమీ బాగోటం లేదు. ఏ పని కూడా ముందుకెళ్ళట్లేదు. కొన్ని పనులు అనేవి జరుగుతున్నట్టుగా ఉన్నాయి, కానీ అవి స్టక్ అయిపోతున్నాయి, పెండింగ్ పడిపోతున్నాయి. ప్రతి ఒక్కరి దగ్గర మనం మాట పడవలసి వస్తుంది. మన దగ్గర చేయి చాపినోళ్ళు కూడా ఈరోజు మనల్ని ఒక మాట అనేటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చేస్తే పరిస్థితి వచ్చిందంటే మాత్రం మనం ఈ ఒకటికి ఒకటికి ఆలోచించుకుంటాం, ఏంటి నా పరిస్థితి ఎలాగుందా, నా గ్రహాల పరిస్థితి ఎలాగుందా, నేను ఒకరికి నచ్చి చెప్పేవాడిని, ఒకరికి మంచి చెప్పేవాడిని, నేను ఒకరి చేత చెప్పించుకొని స్టేజ్కి రావడం ఏంటని చెప్పి మన మనసు ఎందుకో చిన్న బాధపడుతూ ఉంటుంటది. అయ్యే పనులన్నీ ముందుకు వెళ్ళలేకపోవడం, పిల్లలకి పరంగా కూడా మనం చూసుకుంటున్నాము, వాళ్ళు సెటిల్ అవ్వకపోవడం, మన ఆర్థికంగా ఇబ్బంది పడడం, ఇవన్నీ చూస్తున్నాం. కానీ ఇక్కడి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. మరి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు అనుకున్నట్టు క్యాంపస్లో సీట్లు సాధించుకోగలుగుతారు. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో మంచి సంబంధాలు సెట్ అవడంతో పాటుగా ఈ సంవత్సరం వాళ్ళకి వివాహాలు జరగడం, ఇటు ఆర్థికంగా బాగా నిలదొక్కుకోవడం, మనం కొంచెం ఆర్థికంగా ఒక రెండు, మూడు ఇయర్స్ నుంచి కూడా చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. మనకి చ- చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ ఇబ్బందుల నుంచి బయటపడగలిగి ఆర్థికంగా పురోగతి సాధించుకోగలుగుతాం. మంచి ఆర్థికంగా నిలదొక్కుకోగలుగునే అవకాశం కూడా ఉంది. దీనికి తోడుగా ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్నారో వాళ్ళు కూడా మంచి లాభాలు గడించే అవకాశం అయితే మాత్రం చాలా స్- స్పష్టంగా ఉందండి. అలాగే మనం తదుపరి హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. పిల్లల చదువు విషయంలో ఎందుకంటే వాళ్ళు బాగా చదువుతారు. హస్త నక్షత్రం ద్వాదశ రక మొత్తం ద్వాదశ రాశుల్లో ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడా మనం చూసుకున్నా సరే మనకి చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు గలవారు హస్త నక్షత్రం అని మనం చెప్పవచ్చు. ఈ హస్త నక్షత్రం అనేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో బాగా చదువుతారు. కానీ చిన్న మతిమరుపు అండి. అంటే అది అంత బాగానే చదువుతారు. పేపర్ మీద అటెంప్ట్ చేసే సమయానికల్లా వాళ్ళు చాలా టెన్షన్ పడిపోయి వాళ్ళు కొంచెం రాంగ్ అనేది రాయడం జరుగుతుంది. దానివల్ల మార్కులు అనేవి తగ్గడం కూడా జరుగుతుంటది. మీకు ఎప్పుడు కూడా టెన్షన్ వాతావరణం అనేది తగ్గించుకొని ఎప్పుడు కూడా మనసు ప్రశాంతంగా చేసుకొని మీరు హండ్రెడ్ పర్సెంట్ పర్సెంటేజ్‌గా మీరు ఆహ్, సాధించగలరు. హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ సాధించగలరు అని మొక్కువని ధైర్యంతోటి మీరు ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకొని మీరు కష్టపడుతూ ఇటు భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా మీరు భగవంతుని న- నమస్కరించుకొని మీరు పేపర్ అటెంప్ట్ చేసినట్లయితే మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయాన్ని సాధించుకోగలుగుతారు. అలాగే మంచి మీరు అనుకున్నట్టు కాలేజీలో సీట్లు సంపాదించుకోవడమే కాకుండా మంచి ఉద్యోగం కూడా సాధించుకోగలుగుతారు. అది ప్ర- ప్రభుత్వ ఉద్యోగం అయినా సరే, ఇటు గవర్నమెంట్ ఉద్యోగం అయినా సరే, మీ చదువుకు తగ్గ ఉద్యోగం, మంచి ఉద్యోగాన్ని అయితే మాత్రం మీరు చూస్ చేసుకోగలుగుతారు. అలాగే కంపెనీకి మంచి కంపెనీ రెజ్యూమ్స్ కూడా పెట్టుకుని, ఎందుకంటే మార్చి నుంచి కూడా మనకి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా కలిగే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటు ఈ సంవత్సరం వివాహం జరగడం, ఇలాగ అన్ని రంగాల్లో మనం చూసుకున్నా సరే ఇటు ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాము. ఇటు బాగా అంటే మెనీ మెరీ ముఖ్యంగా మరీ చెప్తున్నా, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా హస్త నక్షత్రం వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ సంవత్సరం మార్చి నుంచి కూడా మనకి ఈ ఆర్థిక కష్టాలు అనేవి బుధుని యొక్క గ్ర అనుగ్రహంతో మన జీవితంలో చాలా కొత్త విషయాలు జరగబోతున్నవి. బిజినెస్ చేస్తున్న వాళ్ళకైతే బిజినెస్ చాలా అద్భుతంగా వాళ్ళకి జరిగే అవకాశం ఉంది. రూపాయికి రూపాయి సంపాదించుకోగలుగుతారు. అలాగే కొత్తగా నూతన వ్యాపారాలు పెడదాం అనుకునేటువంటి వారికి కూడా బిజినెస్‌లో మంచి లాభాలు సాధించుకోగలుగుతారు. అలాగే ప్రతి విషయంలో కూడా మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. మనకి ఎప్పటి నుంచో పెండింగ్ పడిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగడం కానీ, ఇలా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి నాలుగు వైపుల నుంచి మనకు రావాల్సినటువంటి ఏ విధంగా మనకి అయితే మన జీవితంలో స్టాండర్డ్ అవ్వడానికి అవకాశం ఉంటుందో అన్ని రకాలుగా కూడా మనకి మేలు జరిగే అవకాశం ఉంది. అన్ని రకాలుగా మనకు ఒకేసారి గ్రహాలను సహకరించడంతోటి మనం అద్భుతమైనటువంటి ప్రతి విషయంలో కూడా విజయాన్ని అయితే సాధించుకోగలుగుతాం. కానీ దురలవాట్లకు కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే దీనివల్ల హస్త నక్షత్రం వాళ్ళు డబ్బు కొంచెం ఎక్కువగా దురలవాట్లకి ఖర్చు చేయడం కానీ, లేదంటే ఈ వేరే సే- మా అంటే రూపాయికి రూపాయి డబ్బులొస్తాయని చెప్పి ఆశ పెట్టి మనల్ని మోసం చేసేవారు మన చుట్టే ఉంటుంటారు. అలాంటి వాటికి కూడా మీరు కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే మనకి కష్టపడిందే మనకు దక్కుతుంది. అది హస్త నక్షత్రాలు వాళ్ళందరికీ తెలిసిందే. మన రూపాయి మనం ఎంతైతే సంపాదించుకుంటామో అది మనకే దక్కుతుంది. అలాగే మీరు కొంచెం కష్టపడి ఇంకొంచెం రూపాయికి రూపాయి సంపాదించుకోవడానికి ఇప్పుడు ఒక మంచి అవకాశం వస్తుంది కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. అన్ని రంగాలుగా చూసుకున్నా సరే, అన్ని విషయాలుగా చూసుకున్నా సరే హస్త నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలైతే మాత్రం కలిసొస్తున్నాయి. అలాగే చివరిగా చిత్తా నక్షత్రం వాళ్ళకి కూడా వ్యాప ఇటు వ్యాపార రంగంలో గాని, ఇటు ఎడ్యుకేషన్ పరంగా గాని, ఇటు ఉద్యోగరీత్యా గాని, ఇటు ఆర్థిక పరంగా గాని, ఇటు హెల్త్ పరంగా కూడా అన్ని రకాలుగా కూడా పాపం వాళ్ళకి కూడా చాలా బావుందండి. ఎందుకంటే చిత్త నక్షత్రం వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఆర్థికంగా గాని, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా గాని, ఉద్యోగ అవకాశాలు, మ్యారేజ్ సంబంధాల కోసం చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. మనసంతా కూడా ప్రశాంతత వాతావరణం అయితే మాత్రం వాళ్ళు చూసి చాలా కాలం అయింది. అలాగే మీకు ఇక మార్చి నుంచి కూడా మనసంతా సరే ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. చాలా పీస్‌ఫుల్‌గా ఉండగలుగుతారు. ఆ భగవంతుని యొక్క ఆహ్, నామస్మరణ చేసుకుంటూ కూడా ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఈ కన్యా రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా మీరు ఎప్పుడు కూడా ఈ దీప, ధూప నైవేద్యాలు చేసుకుంటూ భగవంతుని ఎప్పుడు కూడా మీరు ఆరాధిస్తూ ఉంటుంటారు. మీకు ఆ భగవంతుని యొక్క దయ, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మీ కుటుంబం మీద ఎప్పుడూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబం మీద కొంచెం నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది. అది మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తా ఉంటుంటాను. మీకు అవకాశం ఉన్నంత వరకు ఎందుకంటే మీ కుటుంబానికి దిష్టి, నరదిష్టి, నరదిష్టి ఇంత అంత తగలదంటే చాలా ఎక్కువగా తగులుతుంటది. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళండి. అభిషేకాలు చేయించుకోండి. అలాగే అభిషేకాలు చేయించుకున్న తర్వాత మీకు హనుమ చాలీసా వస్తుంది. హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ అని ఒక నామాన్ని ఒక ఐదు నిమిషాలు కానీ, పది నిమిషాలు కానీ జపం చేసుకున్నట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఆ భగవంతుడు శ్రీరాముడి దయవల్ల, ఇటు ఆంజనేయ స్వామి దయవల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి, మన జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి రావడానికి, మన జీవితంలో ఉన్నతమైనటువంటి ఎస్ ఎత్తుకి ఎదగడానికి, అలాగే పిల్లలకి ఆరోగ్యం బావుండటానికి, మనకి ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు రావడానికి, అన్ని రకాలుగా అన్ని పరంగా కూడా మన జీవితంలోని మంచి సాధించగలుగుతాము. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాము. ఈ బుధుని యొక్క అనుగ్రహంతోటి మన జీవితంలో అనేక రకమైనటువంటి సంఘటనలు మనం ఎప్పుడు కూడా కల్లో కూడా మనం అనుకోం. అలాంటి సంఘటనలు అంటే అన్నీ కూడా ఇప్పటిదాకా నెగెటివ్ జరిగాయి. ప్రతీది కూడా నెగెటివ్ జరిగింది. ఇక్కడి నుంచి మనకు ప్రతీది కూడా పాజిటివ్ జరుగుతుంది. అంతా మంచే జరుగుతుంది. ఇటు అమ్మ, నాన్నకి, ఇటు పిల్లలకి, భార్య ప అంతా కూడా చల్లగా ఉంటారు. ఆరోగ్యాలు బావుంటాయి. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. మరి ముఖ్యంగా ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాల కోసం మనం తెలుసుకుందాం. తెలుసుకోవాలి ప్రతిరోజు కూడా రెండేసి వీడియోలు, మూడేసి వీడియోలు మీకోసం ఎప్పుడు కూడా చేస్తా ఉంటుంటాను. అవన్నీ చూస్తా ఉండండి. ఎందుకంటే మీకు ఎలాంటి ఏం చేసుకుంటే మన జీవితంలో అవి ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవడానికి మన జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలా అద్భుతమైనటువంటి వీడియోలన్నీ కూడా మీకు చేస్తా ఉంటాను. Please, please subscribe my channel. అలాగే మరిన్ని వీడియోలు చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి ప్లీజ్. అలాగే నా ఛానెల్ చూస్తూ ఉండండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.